ఓం శాంతి. ఇరవై మూడు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మహీనతయే మహానత. ఒక్క సెకండ్లో ఈ లోకము నుండి పరలోక నివాసిగా తయారు చేసేవారు. ఇంద్రసభ యొక్క ఫరిస్తాలతో అవ్యక్త బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. ఇంద్రలోకం యొక్క ఇంద్రసభ అనే మహిమ ఉంది. ఇంద్రుడు అంటే సదా జ్ఞాన వర్షాన్ని వర్షింపచేసేవారు, ముళ్ళ అడవిలో పచ్చదనాన్ని తీసుకువచ్చేవారు. అటువంటి ఇంద్రసభ ఫరిస్తాల సభ అంటే సదా ఎగురుతూ ఉండేవారు. ఫరిస్తాల రెక్కలకు ప్రసిద్ధత ఉంది. ఇంద్రలోకంలో ఫరిస్తాలు తప్ప మానవులెవ్వరూ నివసించలేరు అని. మానవులు అంటే తమని తాము ఆత్మగా కాకుండా దేహముగా భావించేవారు. ఇటువంటి దేహ అభిమానంలో ఉండేవారు ఇంద్రలోకంలో నివసించలేరు. ఇంద్రలోక నివాసులకు దేహ అభిమానపు మానవుల యొక్క దుర్వాసన వెంటనే తెలిసిపోతుంది. ఈ విధంగా స్వయాన్ని ఇంద్రలోక నివాసిగా అంటే దేహ అభిమానము అనే దుర్వాసనకు దూరంగా ఇంద్రలోకంలోని ఫరిస్తాగా భావిస్తున్నారా? జ్ఞానము మరియు యోగం అనే రెక్కలు గట్టిగా ఉన్నాయా? రెక్కలు గట్టిగా లేకపోతే ఎగరాలనుకున్నా కానీ మాటి మాటికి క్రిందకు వచ్చేస్తారు. దేహ అభిమానము మరియు దేహం యొక్క పాత ప్రపంచము, పాత సంబంధాలతో సదా అతీతంగా ఎగురుతూ ఉన్నారా? అంటే వీరికి అతీత స్థితిలో వీటన్నింటి నుండి అతీతంగా ఉంటున్నారా? కొంచెం కూడా దేహ అభిమానము అంటే మానవుల దుర్వాసన లేదు కదా. మనుషులు గుర్తుకు రావడము అంటే దుర్వాసన. ఇలాంటి దేహ అభిమానంతో ఉండేవారు ఇంద్రలోక నివాసిగా అవ్వలేరు. అంటే సూక్ష్మవతనంలోకి వెళ్ళలేరు. వెళ్ళినా ఒక్క సెకండ్ కూడా ఉండలేరు. దేహ అభిమానం అనేది చాలా చెడు దుర్వాసన అని అనుభవం అవుతుందా? ఎలాగైతే దుర్వాసనకు దూరంగా ఉంటారు లేదా సాధనాల ద్వారా దుర్వాసనను తొలగించాలి అని అనుకుంటారు, అదేవిధంగా దేహ అభిమానాన్ని తొలగించే సాధనాలను ఉపయోగిస్తున్నారా? ఈ సభ సాధారణమైనది కాదు. ఇది అలౌకిక సభ, ఫరిస్తాల సభ. స్వయాన్ని ఫరిస్తాగా అనుభవం చేసుకుంటున్నారా? ఒక్క సెకండ్లో ఈ దైహిక ప్రపంచానికి అతీతంగా మీ యొక్క అసలైన స్థితిలో స్థితులు కాగలుగుతూ ఉన్నారా?
ఈ వ్యాయామము చేయడం వస్తుందా? ఈ డ్రిల్లు చేయడం సెకండ్లో ఫరిస్తా లోకంలోకి, సెకండ్లో నిరాకారి లోకంలోకి బిందువై వెళ్ళడం, ఇలాంటిది వ్యాయామం చేయడం వస్తుందా? ఎప్పుడు కావాలి అంటే, ఎక్కడ కావాలి అంటే, ఎంత సమయం కావాలి అంటే అంత సమయం ఆ విధంగా ఏదనుకుంటే ఆ విధంగా స్థితం కాగలుగుతున్నారా? ఈరోజు అమృతవేళ బాప్దాదా పిల్లల యొక్క డ్రిల్ చూశారు. ఏం చూసి ఉంటారు? సమయం యొక్క ఈల మ్రోగగానే వ్యాయామం చేసేవారు. అంటే అమృతవేళ సమయం అవుతూనే నంబర్ వారుగా చేరుకుంటున్నారు. వచ్చేవారు ఎక్కువ మంది, కానీ మూడు రకాలైన పిల్లలను బాబా చూశారు. మొదటి వారు సమయాన్ని గడిపేసేవారు. రెండవ వారు సమయాన్ని నిలుపుకునేవారు. ఈ సమయంలో ఖచ్చితంగా యోగం చెయ్యాలి అని అనుకుంటారు. మూడవ వారు స్నేహాన్ని నిలుపుకునేవారు. ప్రతి ఒక్కరిది ఎవరి భంగిమ వారిది. బుద్ధిని పైకి తీసుకెళ్లేవారు. బాబా సమానంగా అయ్యి బాబాను కలుసుకునేవారు తక్కువ మంది. బాబా బిందువు, నేను బిందువు, నా సర్వ సంబంధీకుడు అనుకుని బాబా దగ్గర ఉంటూ బాబాతో ఆత్మిక సంభాషణ చేస్తూ బీజరూప స్థితిలో ఉండేవారు తక్కువ మంది. ఆత్మిక వ్యాయామం చేసేవారు వ్యాయామం చెయ్యాలనుకుంటున్నారు, కానీ చెయ్యలేకపోతున్నారు. కారణం ఏమై ఉంటుంది? రెండవ రకం స్థూల వ్యాయామం చెయ్యాలి అన్నా కానీ శరీరము తేలికగా ఉండాలి, లావుగా ఉండకూడదు. లావుగా ఉంటే భారం అనిపిస్తుంది. అదేవిధంగా ఈ ఆత్మిక వ్యాయామంలో కూడా భిన్న భిన్న రకాల బరువు కలిగిన వారిగా, అంటే బుద్ధి లావుగా ఉండడం అనేది చాలా రకాలుగా ఉంది. భారీ కాయాలు కూడా రకరకాలుగా ఉంటాయి కదా. అదేవిధంగా ఆత్మలో భారం యొక్క భంగిమలు కూడా రకరకాలుగా ఉన్నాయి. మీ అలౌకిక కెమెరాతో ఫోటో తీసి చూస్తే, లేక అద్దాల గదిలో ఆ వెరైటీ ఫోజులు చూస్తే చాలా నవ్వు వస్తుంది. మీ ప్రపంచంలో రకరకాల ఫోజుల యొక్క హాస్యం యొక్క ఆటలు ఉంటాయి కదా. అదేవిధంగా ఇక్కడ కూడా బాగా నవ్వుకుంటారు. నవ్వు వచ్చే ఆ ఆటను చూస్తారా? కొంతమంది ఎలా ఉన్నారు అంటే అమృతవేళ యోగం చేసే పద్ధతుల్లో ఎలా ఉంటారనేది బాబా చెప్తూ ఉన్నారు. భారీతనం వలన, అంటే రకలో రకరకాల బరువులు ఉన్నాయి మనస్సులో, దేహ అభిమానంతో ఈ విధంగా ఉంటారు కదా రోజంతా. ఆ భారీతనం వలన తమని తాము మలుచుకోవాలనుకున్నా, నేను ఆత్మ, నేను ఆత్మ, బాబా దగ్గర ఉన్నా, బాబాని ఇప్పుడు నేను గుర్తు చేసుకోవడానికి వచ్చా, ఇలా మలుచుకోవాలనుకున్నా కానీ మలుచుకోలేకపోతున్నారు.
పైకి వెళ్ళడానికి బదులు మాటి మాటికి క్రిందకు వచ్చేస్తూ ఉన్నారు. బీజరూప స్థితిని అనుభవం చేసుకోవడానికి బదులు విస్తారం అనే వృక్షం అంటే అనేక సంకల్పాలు అనే వృక్షంలో చిక్కుకుపోతున్నారు. బుద్ధి బరువుగా ఉండేవారి గుర్తులు వినిపిస్తూ ఉన్నా ఆత్మిక సంభాషణ చేయడానికి కూర్చుంటారు, కానీ ఆత్మిక సంభాషణకు బదులు స్వయం యొక్క లేదా ఇతరుల యొక్క ఫిర్యాదులు అనే ఫైల్ తెరిచి కూర్చుంటారు. ఎక్కే కళను అనుభవం చేసుకోవడానికి కూర్చుంటారు, కానీ బాప్దాదాకు సాకులు చెప్పే కళలను ఎక్కువ చూపిస్తారు. బాప్దాదా ముందు భారాన్ని దించుకోవడానికి వస్తారు, కానీ భారం తొలగించుకోవడానికి బదులు బాబా యొక్క శ్రీమతానుసారము నడవని కారణంగా అనేక రకాల అవజ్ఞల భారాన్ని తమపై పెట్టుకుంటూ ఉన్నారు. ఇలా అనేక రకాల భారం కలిగిన ఆత్మల దృశ్యం చూశారు. నియమపూర్వకంగా కూర్చొనే వారి దృశ్యం కూడా చాలా నవ్వు వచ్చే విధంగా ఉంటుంది. ఇప్పటిదాకా చెప్పినటువంటిది మూడవ రకం వారి గూర్చి. ఇక రెండవ రకం నియమపూర్వకంగా కూర్చునే వారి దృశ్యం కూడా చాలా నవ్వు వచ్చే విధంగా ఉంటుంది. అది ఎలా ఉంటుందో తెలుసా? బాబా ముందు గుణగానం చేయడానికి బదులు నిద్ర నష యొక్క ప్రాప్తి ఎక్కువగా ఆకర్షిస్తుంది. సగం నష కూడా ఉంటుంది. సమయం ఎప్పుడు అయిపోతుందా, నాలుగు ముఖాలు అని ఎదురు చూస్తూ ఉంటారు. బాబాపై సంలగ్నతకు బదులు సగం నిద్ర యొక్క సంలగ్నత ఎక్కువ ఉంటుంది. వీటన్నింటికీ కారణం ఏమిటి? ఆత్మ యొక్క లావు అంటే భారం. ఈనాటి వైద్యులు శారీరక భారాన్ని తగ్గిస్తున్నారు, బరువును తగ్గించి తేలికగా చేస్తున్నారు. అదేవిధంగా బ్రాహ్మణులు కూడా ఆత్మపై ఉన్న భారాన్ని అంటే బుద్ధి యొక్క లావును తగ్గించుకొని లోతైన అనగా మహీన్ బుద్ధి కలగ కలిగిన వారిగా అవ్వండి. లోతైనటువంటి బుద్ధి, మహీనత బుద్ధి కలిగిన వారిగా వర్తమాన సమయంలో ఈ విశేష పరివర్తన కావాలి. అప్పుడే ఇంద్రలోకం యొక్క ఫరిస్తాలుగా కాగలరు. భారీతనాన్ని తగ్గించుకునే శ్రేష్ఠ సాధనమేమిటి? ఆహార పానీయాల పథ్యము మరియు వ్యాయామం. బయట వ్యాయామంలో కూడా ఇదే చెప్తారు. ఇక్కడ కూడా మాటి మాటికి బుద్ధి ద్వారా అశరీరీ స్థితి అనే వ్యాయామం చేయండి.
బుద్ధికి భోజనం సంకల్పాలు కనుక వాటి పథ్యం చెయ్యండి. ఏ సమయంలో ఏ సంకల్పరూపి భోజనము స్వీకరించాలో ఆ సమయంలో అదే స్వీకరించండి. వ్యర్థ సంకల్పాలు అనే ఎక్స్ట్రా భోజనాన్ని తినకండి. వ్యర్థ సంకల్పాల భోజనం యొక్క పథ్యం చెయ్యాలి. పథ్యం చెయ్యాలి అంటే స్వయంపై అదుపు ఉండాలి. లేకపోతే పథ్యం పూర్తిగా చేయలేరు. స్వయంపై అదుపు అంటే ఏ సమయంలో ఏ విధంగా కావాలనుకుంటే అక్కడ బుద్ధిని ఉపయోగించగలగాలి. అప్పుడే లోతైనటువంటి బుద్ధి కలవారిగా కాగలరు. మహీనతయే మహానత. ఎలాగైతే శారీరకంగా తేలికగా ఉండడం వ్యక్తిత్వము, అదేవిధంగా బుద్ధి యొక్క మహీనత లేదా ఆత్మ యొక్క తేలికతనమే బ్రాహ్మణ జీవితం యొక్క వ్యక్తిత్వం. కనుక ఇప్పుడేం చేయాలి? అనేక రకాల భారీతనాన్ని తొలగించుకోండి. బరువు ఎన్ని రకాలుగా ఉంటుందో ఆ విస్తారం మరలా చెప్తాను. కనుక ఈనాటి డ్రిల్ యొక్క సమాచారం ఏమిటి? భారీతనం ఉంది, దీనిని తొలగించుకోవాలి అనే లక్ష్యం పెట్టుకొని స్వయాన్ని ఫరిస్తాగా అంటే తేలికగా తయారు చేసుకోండి. ఈ విధంగా ఇంద్రలోకం యొక్క ఫరిస్తాలకు, సెకండ్లు ఈ లోకానికి అతీతంగా పరలోక నివాసిగా అయ్యేవారికి, సదా బాబా సమానంగా అయ్యి బాబాతో కలయిక జరుపుకునే మహీన్ బుద్ధి కల మహానాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.